ఒకటవ తరగతి తెలుగు సబ్జెక్టులో ఇరవై రెండవ పాఠం కోతి బావ. ఇందులో రాయండి అనేటువంటి సామర్థ్యంలో పేజ్ నెంబర్ నూట పంతొమ్మిదిలో ఊ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని చూద్దాం. ఊ కింది గళ్ళలోని పదాలు చదవండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలో ఇవ్వబడినటువంటి పదాల్ని చదవాలి. వాటితో వాక్యాలు చెప్పండి. ఆ పదాలతో వాక్యాలు చెప్పాలి. రాయండి, రాయాలి. ఉదాహరణకి ఒకటి ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో మనకి. అదేంటంటే బొంగరం ఆట ఆడుకుందాం అని ఇవ్వడం జరిగింది. చూడండి, బొంగరం ఇక్కడ ఉంది, బొంగరం ఆట ఇక్కడ ఉంది, ఆడుకుందాం ఇక్కడ ఉంది. ఈ మూడు పదాలని కలిపి మనం ఒక వాక్యంగా చదవచ్చు. అదే ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. ఏమనిచ్చారు? బొంగరం బో బొంగరం బొంగరం ఆట బొంగరం ఆట ఆడుకుందాం ఆడు కుందాం కు కుం దా పక్కనే పూర్ణాంకం ఫుల్ స్టాప్. వాక్యం పూర్తయిన తర్వాత చుక్క పెట్టాలి, దాన్ని మనం ఫుల్ స్టాప్ అంటాం. బొంగరం ఆట ఆడుకుందాం. ఇందులో ఒకారం వచ్చినటువంటి పదం ఏది? బొంగరం. ఓ అనేటువంటి శబ్దం వచ్చింది చూడండి. బో అంటే ఓ అనేటువంటి శబ్దం రావాలి. అలాగే పైన చూడండి, మనం ఒకారం ఇచ్చాం, దాన్ని వత్వము అంటాం. వత్వము అంటాం. వత్వము. బొంగరం ఆట ఆడుకుందాం. ఇది ఉదాహరణగా టెక్స్ట్ బుక్లోనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం సొంతంగా మనం ఈ పదాలు ఉపయోగించి వాక్యాలు రాయాలి. కోతి ఒకటోది, కోతి తోక, కోతి తోక పొడవు, పో డా వు పొడవు, ఫుల్ స్టాప్. కోతి తోక పొడవు. ఇక్కడ మనకి కో అని వచ్చింది, అంటే ఓ అనేటువంటి శబ్దం వినబడింది మనకి ఇక్కడ. అలాగే తోక అనేటువంటి పదంలో కూడా తో అన్నాం, అంటే ఓ శబ్దం వచ్చిందనమాట. అంటే ఈ రెండు పదాల్లో కూడా మనం ఏం ఉపయోగించాం? ఓత్వము. దీని పేరు ఓత్వము, లేదంటే సింపుల్గా ఓకారము అంటాం. ఒకారం ఓకారం. కోతి తోక పొడవు. ఇది మనం రాసినటువంటి మొదటి వాక్యం. రెండవది కొండ, కొం డ కొండ. ఇక్కడ ఒకారం వత్వం వచ్చింది చూడండి, ఓ అనేటువంటి శబ్దం వచ్చింది కదా, అంచేత ఇది ఏమని చదవాలి మనం? కొండ అనాలి. కొండ అనకూడదు దీన్ని, కొండ. మీద, కొండ మీద కోతి, కో తి కోతి. ఉంది, ఉం ది ఉంది, ఫుల్ స్టాప్. కొండ మీద కోతి ఉంది. ఇక్కడ ఓ అనేటువంటి శబ్దం వచ్చింది కో అన్నప్పుడు. ఇక్కడ కో ఓ అనేటువంటి శబ్దం వచ్చింది. ఇది ఒకారము, ఇది ఓకారము, లేదా ఇది వత్వము, ఇది ఓత్వము. ఇది గమనించాలి. కొండ మీద కోతి ఉంది, ఇది రెండవ వాక్యం. మూడవది వానాకాలం, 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 వానాకాలం గొడుగు, గో do గు గొడుగు. వానాకాలం గొడుగు కావాలి, కావాలి. బయటికి వెళ్ళాలంటే మనకి వానాకాలంలో గొడుగు పట్టుకెళ్ళాలి మనం. వానాకాలం గొడుగు కావాలి. ఎక్కడుంది ఒకారం? ఇక్కడ ఒకారం చూడండి, గో ఓ అనేటువంటి శబ్దం వచ్చింది. ఇక్కడ ఈ పదంలో వత్వము ఉపయోగించాం, గొడుగు అనేటువంటిది. వానాకాలం గొడుగు కావాలి, ఇది మూడో వాక్యం. నాలుగవది ఎండాకాలం, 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 ఎండాకాలం టోపీ, టో టాకి ఓకారం, పాకి ఈకారం, టోపీ కావాలి, కావాలి, ఫుల్ స్టాప్. పదానికి పదానికి మధ్య ఖాళీ వదలాలన్నమాట, కొంచెం ఖాళీ ఉంచాలి. అప్పుడు మనం చదవడానికి వీలుగా ఉంటుందన్నమాట. పదానికి పదానికి మధ్య ఖాళీ వదిలితే. ఎండాకాలం టోపీ కావాలి. టో ఓత్వము, ఓ అనేటువంటి శబ్దం వచ్చింది చూడండి టో అన్నప్పుడు. ఈ వాక్యంలో ఓకారము లేదా ఓత్వము ఉపయోగించాం టోపీ దగ్గర. ఎండాకాలం టోపీ కావాలి, ఇది నాలుగో వాక్యం. ఐదవది కొండ, కో కుం డా. కో అని చదివినప్పుడు ఓ అనేటువంటి శబ్దం వచ్చింది. ఇక్కడ ఏం ఉపయోగించినట్టు మనం ఒకారం ఉపయోగించాం లేదా వత్వము ఉపయోగించాం. కొండ అయ్యింది ఇక్కడికి. మీద, కొండ మీద ఆడుకుందాం, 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 ఫుల్ స్టాప్. కొండ మీద ఆడుకుందాం. ఈ వాక్యంలో ఓత్వము ఎక్కడ కూడా ఉపయోగించలేదు, కేవలం వత్వము మాత్రమే ఉపయోగించి కొండ అనేటువంటి పదం వచ్చింది. కొండ మీద ఆడుకుందాం. ఆరవది కొండ, కొం డ కొండ మీద, కొండ మీద దేవుని, దే వు ని దేవుని గుడి, గుడి ఉంది, ఉ ఉం ది కొండ మీద దేవుని గుడి ఉంది. ఇక్కడ ఒకారం ఎక్కడ ఉపయోగించాం? ఇక్కడ ఉపయోగించాం. కొండ, కో అన్నప్పుడు ఓ అనేటువంటి శబ్దం వచ్చింది. ఇక్కడ వత్వం ఉపయోగించాం కాబట్టి ఇక్కడ కో అని చదువుతున్నాం దీన్ని. కొండ, కొండ మీద దేవుని గుడి ఉంది. ఇది ఆరో వాక్యం. ఏడవది దేవుని, దే వు ని దేవుని గుడి, గు డి దేవుని గుడి మీద, మీ the దేవుని గుడి మీద కోతి, కోతి ఉంది, ఉంది దేవుని గుడి మీద కోతి ఉంది. ఇక్కడ కోతి అనే చోట కో అని వచ్చింది, అంటే ఓ అనే శబ్దం ఇక్కడ వచ్చిందనమాట. ఇక్కడ ఓత్వము లేదా ఓకారము ఉపయోగించాం. ఈ పాఠంలో మనం గమనించవలసింది ఏంటంటే ఒకారము ఓకారము ఈ రెండింటి మీద పదాలు నేర్చుకోవడం కోసం ఈ పాఠం ఇవ్వడం జరిగిందనమాట. ఇదే విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళలోంచి మరికొన్ని వాక్యాలు వస్తాయేమో మీరు గమనించి చూసి జాగ్రత్తగా ఆ వాక్యాలు రాయాలి.